శబరిమల ఆలయం బంగారం మాయం కేసులో మరో నిందితుడిని సిట్ అరెస్ట్ చేసింది. ట్రావెన్కోర్ బోర్డు మాజీ అధికారి మురారి బాబును అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణను అరెస్ట్ చేశారు.
శబరిమల బంగారం తాపడం వివాదంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ట్రావెన్కోర్ బోర్డు మాజీ అధికారి మురారిబాబును సిట్ అరెస్ట్ చేసింది. శబరిమల గర్భగుడి పక్కనున్న ద్వారపాలకులు ఆలయ ద్వారాలపై ఏర్పాటు చేసిన బంగారు తాపడాల బరువు తగ్గిన వ్యవహారంలో మురారిబాబు పాత్ర ఉన్నట్లు సిట్ గుర్తించింది. ఈ వ్యవహారంపై దర్యాప్తు కోసం హైకోర్టు ఆదేశాల మేరకు ప్రత్యేక దర్యాప్తు బృందం రంగంలో దిగింది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఉన్నికృష్ణన్ను సిట్ అరెస్ట్ చేసింది. బంగారు పూతతో ఉన్న ఆ రాగి తాపడాలకు మరమ్మతుల పనులను స్పాన్సర్ చేసేందుకు ఉన్నికృష్ణన్ 2019లో ముందుకొచ్చారు. వాటిని తొలగించే సమయంలో బరువు 42.8 కిలోలుగా ఉంది. తాపడాల మరమ్మతుల తర్వాత తూచి చూడగా బరువు 38.28 కేజీలుగా తేలింది. దీంతో ఈ వివాదం రాజుకుంది. ఈ క్రమంలో సిట్ అధికారులు బుధవారం మురారిని ఆయన నివాసంలోనే అరెస్టు చేసి తిరువనంతపురంలోని క్రైమ్ బ్రాంచ్ ఆఫీసుకు తరలించారు. బంగారం లెక్కల అవకతవకలకు సంబంధించి 2 కేసుల్లో మురారిబాబు నిందితుడిగా ఉన్నారు. అయితే తనపై వచ్చిన ఆరోపణలను ఆయన తోసిపుచ్చారు. బంగారు తాపడాల మరమ్మతులకు సంబంధించి తాను ప్రాథమిక నివేదిక మాత్రమే ఇచ్చానని చెప్పారు.